రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేలా రాహుల్ గాంధీ వ్యవహరించారని కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆరోపించారు. అంబేడ్కర్కు అన్ని విధాలా BJP గుర్తింపునిచ్చిందని, అంబేడ్కర్ నెట్వర్క్ పేరుతో 5 ప్రాంతాలను పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దామని గుర్తు చేశారు. BJP రాష్ట్ర కార్యాలయంలో అంబేడ్కర్ జయంతి ఉత్సవాలు కార్యక్రమంలో కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఒడిదుడుకులు ఎదుర్కొన్న రాజ్యాంగం నిలబడిందంటే అంబేడ్కర్ గొప్పతనమేనని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. అంబేడ్కర్ను అడుగడుగునా కాంగ్రెస్ అవమానించిందని, తక్షణమే బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు. కార్యక్రమం అనంతరం బీజేపీ కార్యాలయం నుంచి ట్యాంక్ బండ్పై అంబేడ్కర్ విగ్రహం వరకు పార్టీ నేతలు, శ్రేణుల బైక్ ర్యాలీ నిర్వహించారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎమర్జెన్సీ పేరుతో హత్య చేస్తే, ఆ రాజ్యాంగ స్ఫూర్తితో ఈ దేశ ప్రజలందరూ కూడా మళ్లీ రాజ్యాంగాన్ని పునరుద్ధరించే విధంగా జనతా పార్టీ పేరుతో కాంగ్రెస్ పార్టీని ఓడించినటువంటి ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగబద్ధంగా దేశ ప్రజలు స్పందించిన విషయాన్ని మనం చేస్తాం. ఏ రకంగా రాజ్యాంగానికి తూట్లు పొడవాలని 75 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ చేసిందో, ఏ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని తుంగలో తొక్కేటువంటి ప్రయత్నం చేసిందో అందరం కూడా మరి చర్చించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యవహారం ఎట్లుందంటే చంపిన వాళ్ళే సంతాప సభ పెట్టమంటే తీరున్నది. వాళ్ళు బడుగు బలహీన వర్గాలకు క్షమాపణ చెప్పాలి కాంగ్రెస్ పార్టీ. ఇన్ని సంవత్సరాలు బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఎన్నికల్లో ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీ కలిసి ఓడగొట్టిన వ్యక్తికి పద్మ విభూషణ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ డూప్ గాంధీలకు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీలకు భారతరత్న ఇచ్చుకున్నారు తప్ప బాబాసాహెబ్ అంబేద్కర్ కి ఎప్పుడు కూడా భారతరత్న ఇవ్వాలని చెప్పి కోరుకోని పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఘనంగా నిర్వహించాలి, ఘనంగా నిర్వహించాలని చెప్పి వాళ్ళు చెప్పడం నిజంగా విడ్డూరం ఇది.